నమస్తే. గత 2 రోజులుగా etela rajender vs Congress party మాజీ ఎమ్మెల్యే jaggareddy మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. సో వీళ్ళిద్దరు తిట్టుకున్నారు, కాస్త పక్కకు జరిగారు. bjp కార్యకర్తలు congress పార్టీ కార్యకర్తలు తెరపైకి వచ్చి వాళ్ళు కూడా తిట్టుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులు, కొంతమంది సామాజికవేత్తలు ఏంది ఈ భాష అన్న ప్రశ్నలు అన్ని పార్టీల ముందు ఉంచుతూ ఉన్నారు. సో ఈ అంశం పైన మాట్లాడదాం. మనతో పాటు congress పార్టీ సీనియర్ నాయకురాలు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha గారు మనతో పాటు ఉన్నారు. అలా ఆఫీస్లోనే ఉన్నాం. సో ఇది మీదేనాక Kalva Sujatha Gupta, chairperson, Telangana state Aryavysya corporation. So first question ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నా, మీ పదవి వచ్చి ఎన్ని మంత్స్ అవుతా ఉందక్క?
10 months.
ఈ 10 నెలల కాలంలో ఈ వర్గాలకి, మీ వర్గాలకి, మీ కార్పొరేషన్ చైర్మన్గా మీరు అయినందుకు ఏం చేసారు వాళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉంది. 10 నెలల కార్పొరేషన్లే 10 ఏళ్ళు కొట్లాడి, 10 ఏళ్ళు కొట్లాడి. ఇదిగో నాకు నిలబడికి కూడా రాదు, కేసీఆర్ బొక్కలు ఇరగొట్టించుకున్నాను. కార్పొరేషన్ కోసం యుద్ధమే చేసినాం, పాదయాత్ర చేసినాం, ధర్నాలు చేసినాం, కేసీఆర్ ఆఫీస్ని ముట్టడి చేసినాం, ఆయన ఇల్లు టీఆర్ఎస్ భవన్ని కూడా ముట్టడి చేసిన. 10 ఏళ్ళు కొట్లాడితే ఇవ్వనటువంటి కార్పొరేషన్ రేవంత్ రెడ్డి గారు రాగానే 100 రోజుల లోపల కార్పొరేషన్ ప్రకటించి నన్ను చైర్మన్గా చేసిండు. 17 కార్పొరేషన్లు ప్రకటిస్తే అందులో ఒకే ఒక చైర్మన్ని kalva sujathaకి ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్గా ఆర్యవైశ్యులందరి తరఫు నుంచి నువ్వు నీ ఛానల్లో ఫస్ట్ టైం అడుగుతున్నావు కాబట్టి ఫస్ట్ టైం మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గానికి, మా క్యాబినెట్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకు అనేది ఏ హక్కు ప్రభుత్వ పరంగా ఓ రూపాయి ప్రభుత్వానికి మేము చెల్లించిన వాళ్ళమే కానీ ఒక పైసా కూడా ప్రభుత్వ పరంగా మాకంటూ హక్కు అంటే అందరికీ వచ్చే హక్కులు కాదు, కామన్గా అన్ని వర్గాలకు, అన్ని మతస్థులకు, అన్ని కులస్తులకు వచ్చేటటువంటివి మాకు ఏ లాభాలు కూడా రాలేదు. కాబట్టి మొట్టమొదటిసారి వచ్చినటువంటి ఈ హక్కుని వినియోగించుకోబోతున్నాం. ఒక్కసారి ప్రభుత్వ పరంగా జీవో పాస్ అయిందంటే రేపు రేపు ఆ సామాజిక వర్గం తప్పకుండా దీని ద్వారా లబ్ధి పొందుతుంది. పేదవాళ్ళు ఏ కులమైనా సరే ఆ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఈరోజు ఈ ప్రభుత్వంలో మొదలైంది. రేపు వచ్చే ప్రతి ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈ రోజు రూపాయితో మొదలు పెట్టుకుంది, రేపు 100 రూపాయలకు అయ్యేది అవకాశం ఉంది. నువ్వు 10 నెలల్లో ఏం చేసినావు ఆర్యవైశ్య సమాజానికి అంటున్నావు. ముందుగా కొత్త కార్పొరేషన్, ఒక ఇల్లు కట్టాలని అంటే 10 నెలలు పడుతుందో సంవత్సరం పడుతుందో. ఇది కొత్త కార్పొరేషన్, దీని వ్యవస్థ ప్రభుత్వ పరంగా ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని గజెట్ రిజిస్ట్రేషన్ అవ్వాల్సినటువంటి, అధికారికంగా క్యాబినెట్లో దీన్ని ఆమోదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అఫీషియల్ వర్క్కే ప్రభుత్వ పరంగా ఏదైనా సమ్ మంత్స్ పడుతుంది. కానీ నేను పోరాటం చేసి ఈరోజు దీన్ని ఒక రూపం తీసుకొని వచ్చి ఒక ఆఫీసు, మీరు నిలబడ్డ ఆఫీస్ని ఈరోజు ఒక రూపంగా మార్చి ఆర్యవైశ్యులకు ఇక్కడ మనకు ఏదన్నా సమస్య ఉన్నా, ఏదైనా అవసరం ఉన్నదన్నా కూడా ఇక్కడ వచ్చి ఆ సమస్యని అట్లీస్ట్ సమస్యను చెప్పుకోవడానికి ఒక చైర్ ఉంది, ఒక టేబుల్ ఉంది, ఒక వ్యవస్థ ఉన్నది. దీని ద్వారా రేపు ప్రభుత్వ పరంగా ఎన్నో హక్కులు లభించబోతున్నాయి. దీన్ని ఫస్ట్ వ్యవస్థనైతే నిర్మాణం చేసుకోవాలి కదా. మరి పోయినసారి మన బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు ఇంకా కార్పొరేషన్ అనౌన్స్ అవ్వలేకుండా, అనౌన్స్ అయ్యింది, అధికారికంగా జీవో ఇవ్వలేకుండే. సో జీవో ఇచ్చిన తర్వాత మొదటి బడ్జెట్లో మొన్న 25 కోట్ల రూపాయలు కేటాయించారు. రేపో మాపో గెజిట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ అయినాక ఆ 25 కోట్ల రూపాయల్ని పేద ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ఇక్కడి నుంచి ఖర్చు పెట్టబోతున్నాము.
ఓకే.
ఒక 25 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత నేను ఎంత ఫైట్ చేసి తేగలిగితే మా కార్పొరేషన్ ద్వారా అంత తీసుకురాగలుగుతా. ఇప్పుడు మొన్న రాజీవ్ యువ వికాసానికి 6,000 కోట్లని ప్రభుత్వం కేటాయించిన దాంట్లో మేము కొట్లాడి అడిగి మా హక్కును తీసుకోగలిగాం. ఒకవేళ ఈ కార్పొరేషన్ లేకపోతే అడిగే హక్కు కూడా మాకు లేకపోతుండే కదా. ఈ కార్పొరేషన్ ద్వారా మేము అడిగినాము, దానికి సానుకూలంగా స్పందించి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారు మా కార్పొరేషన్ని ప్లానింగ్ కమిషన్లో పెట్టేయడానికే 3 నెలలు పట్టింది. మరి అంటే ప్రభుత్వ వ్యవస్థ కదా, అన్ని జీవోలు 1 by 1 ముఖ్యమంత్రి గారి కింద ముఖ్యమంత్రి గారు చైర్మన్ అయితే ఆర్థిక శాఖ మంత్రి గారు దీనికి మంత్రి.
ఓకే.
మరి ఇవన్నీ వ్యవస్థ ఏర్పాటు చేయడానికి సమ్ సర్టన్ టైం అయితే పడుతుంది.
ఇప్పుడు మీరు రోజు ఇక్కడ అందుబాటులో ఉంటారా ఇదే ఆఫీస్లో?
సరే, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నువ్వు నాకు ఇక్కడ వస్తున్నా అక్క అని అంటే ఆఫీస్లో ఉన్న రా అని చెప్పిన కదా, మరి అందుబాటులో ఉంటా. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ఆర్యవైశ్యుల కార్యక్రమాలకు కూడా వెళ్ళాల్సినటువంటి బాధ్యత నాదే ఉంది. మంచి అయినా చెడైనా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది. ప్రేమతో అభిమానంతో మొట్టమొదటిసారి వచ్చిన కార్పొరేషన్ చైర్పర్సన్గా ఒక అధికారికంగా మా నాయకురాల్ని మేము ఆహ్వానిస్తాము అని పిలిచిన ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఆ కార్యక్రమాలు చూసుకుంటూ మిగిలిన సమయం కార్పొరేషన్ ఆఫీస్లో నేను పూర్తి స్థాయిలో 6 గంటలకు నా ఆఫీస్ అయిపోయినా 8 గంటల వరకు విజిటర్స్ ఉన్నా, 8 అయినా 9 అయినా ఆ విజిటర్స్తో కలిసి వాళ్ళ సమస్యల్ని మేము నోట్ చేసుకొని మేము ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. కానీ అవకాశం ఉన్న సమయం మాత్రం తప్పకుండా మా ఆర్యవైశ్యుల కోసం ఆఫీసు నేను లేకున్నా కూడా వాళ్ళ సమస్యల్ని ఇక్కడ నోట్ చేసి పోవడానికి మా ఆఫీస్ అవైలబుల్ ఉంటుంది, ఉన్నది.
ఓకే. ఓకే.
ఆదివారం అయినా సరే ఇంటికి వచ్చినా సరే సమస్యల మీద మేము మాట్లాడడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఒక మొట్టమొదటిసారి మాకు వచ్చినటువంటి అవకాశం నాకు కూడా ప్రభుత్వం కన్నా ఇంపార్టెంట్ ఒక కల్వ సుజాతకు మొదటి చైర్మన్గా ఇచ్చినప్పుడు నాకున్న టర్మ్లో మొదటి చైర్మన్గా నేను ఏం చేసినా అనేది నా చరిత్రలో కూడా రాసుకోవడానికి ఇంతో అంత ఉండాలి కదా. సో ఈ 2 ఏళ్ల కాలంలో నేను ఏమో చేసి దిగాలి కాబట్టి అన్నిటి కోసం ప్రయత్నం చేస్తూ ఆదివారం కూడా నిరంతరంగా అందరికి అందుబాటులో ఉంటున్నా.
ఓకే. సో గతంలో మిమ్మల్ని కాళోజీ టీవీ వేదికగా చాలా ఇంటర్వ్యూ చేసిన, ఇప్పుడు ఇది యా యా తాండూరులో యా pakka telangana అనేది ప్రజల ఛానల్.
నీ మీద నా మీద కేసులున్నాయి, తాండూరులో. ఎస్.
సో మరో పోరాటం కోసం ఈ ఛానల్ ఓపెన్ చేసుకున్నా.
ఓహో, ఓకే ఓకే. సో నాకు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నావు.
యా యా ఈ pakka telangana ఏ అంశం పైన ఒక బలమైన పోరాటం చేస్తే బాగుంటుందని congress పార్టీ కాసేపు పక్కకు పెట్టండి, ఈ కార్పొరేషన్ చైర్మన్ కాసేపు పక్కకు పెట్టండి, ఇది ప్రజల ఛానల్ కాబట్టి.
ఓకే ఓకే. నిజమైనటువంటి సమస్యల మీద పోరాటం చేయి, నీ పార్టీకి అతీతంగా నిజంగా జర్నలిజాన్ని బతికించాలి అని అంటే నిజమైనటువంటి పోరాటం చెయ్యాలి. గతంలో కాళోజీ టీవీ ఏ విధంగా అయితే అన్ని నిజాల్ని వాస్తవాలని కేసులకు కూడా భయపడకుండా వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచిందో, మరి నువ్వు అందులో జర్నలిస్ట్గా పనిచేసి, అంటే నేను ఇప్పుడే చెప్పిన కదా, నీ మీద నా మీద తాండూరులో రోహిత్ రెడ్డి కేసు పెట్టాడు, అయినా భయపడకుండా ముందుకు వచ్చినాం కదా.
యా అవును.
అదే విధంగా జర్నలిజం, నిజమైన జర్నలిజాన్ని బతికించాలి అంటే నమ్మకం ప్రజలకు ఉండాలి అంటే ఫలానా ఛానల్ ద్వారా నిజాలనే మాట్లాడతారు. అది ప్రభుత్వమైనా సరే ప్రజలైనా సరే వ్యవస్థ మీద రాజ్యాంగం మీద నమ్మకం కుదిరేటట్లు పనిచేయండి. మీకు శుభాకాంక్షలు.
ఇప్పుడు సరే అదే పాయింట్కి వస్తున్నా.
దానికి
తాండూరులో నిజాలు మాట్లాడితే మీ పైన మా పైన కేసు పెట్టిండు, లీగల్ నోటీస్ పంపించిండు. రేపొద్దుల ఇదే pakka telangana వేదికగా కాళోజీ టీవీ రాము, సో స్టిల్ ఇప్పుడు pakka telangana రాము వాస్తవాలు మాట్లాడితే
నేను ఇందాకనే చెప్పాను. ఎస్, నేను ఎవరైనా వాస్తవాలు కాదు, ఇప్పుడు నేను నువ్వు సామాన్య మహిళగానే మాట్లాడమన్నావు. congress తప్పు చేసినా నిలది,
మళ్ళీ గవే కేసులు గవే లీగల్ నోటీసులు ఏమైనా ఉంటాయా congress పార్టీ నుంచి?
అదే ఉన్నా కూడా దీన్ని ధైర్యంగా ఎదుర్కొనే సత్తా ఉంది కదా.
కానీ అలాంటివి ఉండేయన్న మాట మాత్రం చెప్పరు.
నేను అలా అనలేదు. మరి నోటీసులు వేరే, నువ్వు పనిచేసే విధానం వేరే. నువ్వు పనిచేయి, భయపడకుండా పనిచేయి. నోటీసులు వచ్చినా కూడా kalva sujatha అడిగే, kalva sujathaని వచ్చి నువ్వు అడిగే హక్కు నీకున్నది.
ఓకే, టాపిక్లోకి వద్దాం. etela vs jaggareddy.
నేను etela vs jaggareddy అనొద్దు. etela అన్నందుకు మా working president, ex working president అయినటువంటి jaggareddy గారు ఆన్సర్ ఇచ్చారు. మా ముఖ్యమంత్రి గారిని తిట్టినాను. అది jaggareddyకి వ్యక్తిగతంగా ఈటెల రాజేందర్తో ఏమీ లేదు. etela vs jaggareddy అనొద్దు. వాడిని
ఆ భాష దేనికి సంకేతం?
ఫస్ట్ తిట్టినోడిని అనాలి కదా. నువ్వు రాయి తీసుకొని కొడితే నేను ఏమన్నా పిచ్చోడినా? నేను కూడా కూర్చొని ఉల్టా తిరిగి అయితే కొడతా కదా,
ఇప్పుడు ఆయన ఒకటంటే మీరు రెండు అన్నారు కదా.
బరాబర్ అంటారు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు తిరిగితే ఎందుకు ఊరుకుంటారు? అంటే ఇప్పుడు ఒక్కోడిని వదిలేస్తే రేపు పొద్దున్న రోడ్డు మీద పోయి పొట్టగాడు కూడా తిట్టుకుంటూనే పోతాడు. అట్లా వదులుదామా? వదులుదామా చెప్పు? ఈ విధంగా తిట్టుకుంటూ కూర్చుంటే వదిలేద్దామా?
ఇప్పుడు ఈ
లేకపోతే ఈ వ్యవస్థని ఇక్కడికే కట్ చేయాలనంటే ఇప్పటికి ఇక్కడికే వాత పెట్టి క్లోజ్ చేద్దామా లేదా? లేకపోతే ఇప్పుడు etela rajender అంటారు, రేపు పొద్దున ఇంకోటి గల్లీగాడు అంటాడు, రేపు పొద్దున చిన్న బచ్చగాడు పుట్టిన 5 ఏళ్ల పిల్లగాడు కూడా తిట్టుకుంటూ పోతాడు. అంటే తప్పు లేకుండా ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిని తిట్టాల్సిన అవసరం, అంత బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ఆయన అడుగు.
ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, ముఖ్యమంత్రి తీసుకుంటున్న.
ప్రజలు ఇబ్బందులు పడితే వ్యతిరేకించు. ఒక పార్టీ నాయకుడిగా, ఒక bjp నాయకుడిగా వ్యతిరేకంగా మాట్లాడు. బూతులు తిట్టుడేంది? రండముండాలనుడేంది?
ఆయనతో మాట్లాడాలి.
అంటే నువ్వు అట్లా తిడితే వ్యవస్థ సరిగ్గా అవుతుందా? అట్లా తిడితే వ్యవస్థ సరిగ్గా అవుతుందా అంటే చెప్పు. నేను అమిత్ షాని మోదీని నేను అదే తిడతా, వ్యవస్థ సరిగ్గా అవుతుంది అంటే చెప్పు, నేను అదే తిడతా అంటున్నా.
ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, సో ప్రజలు అక్కడ ఇబ్బందులు పడతా ఉంటే హైదరాబాద్ బాధితులు అక్కడ ఆయన కాస్త ఎమోషనల్ సందర్భంలో ఆ భాష
ఎమోషన్ కాస్త అనొద్దు, ఆ భాష ఎవరు ఎందుకు మాట్లాడాలి?
మీరు అధికారంలో ఉన్నారు కదా గతంలో కేసీఆర్.
అయితే రండాన్ని తిట్టడం, అధికార ముఖ్యమంత్రిని రండాన్ని తిట్టడం కరెక్ట్ ఎమోషన్ అని అంటే నువ్వు చెప్పు. రేపటి నుంచి నేను మోదీని కూడా అదే తిడతా అంటున్నా.
నేనేమంటా ఉన్నా,
నాకెవరు లెక్కలేదు, నాకు అమిత్ షా అయినా ఒకటే, ఈటల రాజేందర్ అన్న ఒకటే, మోదీ అయినా ఒకటే. నీకు ముఖ్యమంత్రి లెక్కలేనప్పుడు నాకు ఎవరు కూడా లెక్కలేదు.
ఎందుకు ఆ భాష మాట్లాడాల్సి వచ్చింది? ఏ సందర్భంలో మీరు అధికారంలో ఉన్నారు.
అడుగు. నువ్వు నా ఇంటర్వ్యూ తీసినప్పుడు నువ్వు ఈటల రాజేందర్కి గతంలో నిన్ను ఒక సౌమ్యుడిలాగా అనుకున్నాము, గతంలో నువ్వు టీఆర్ఎస్ పార్టీకి నేను కూడా యజమానుడు అని నిన్ను తిట్టి బయటికి తన్ని పంపిస్తే అప్పుడు నువ్వు ఒక సౌమ్యుడివే అనుకొని మేమందరం సపోర్ట్ చేసినాము. పార్టీలకు అతీతంగా ఈటల రాజేందర్కి అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరం పార్టీలకు అతీతంగా మాట్లాడు. ఈ రోజు నువ్వు పార్టీని అడ్డం పెట్టుకొని ఆ బత్తాయిలు సోషల్ మీడియాలో తిట్టే విధానం నీకు వచ్చింది, అది అబ్బింది. అంటే బాగా ట్రైనింగ్ ఎట్లా అవుతారు అని అంటే వీళ్ళు యూనివర్సిటీలో ట్రైన్ అయినటువంటి స్టూడెంట్స్ ఉంటారు కదా, దానికి వీళ్ళు అధ్యక్షులు అయిపోతున్నారు, లెక్చరర్స్ అయిపోతున్నారు. నువ్వు మా కింద మాట్లాడేటోళ్ళకన్నా ఎక్కువ మేము మాట్లాడలేమా, మేము ఎట్లా మాట్లాడితే మా కింద యూనివర్సిటీ విద్యార్థులు అదే విధంగా మాట్లాడతారని వాళ్ళు నేర్పిస్తున్నారు.
ఇప్పుడు మీ నాయకుడు కూడా ఏం తగ్గకుండా మాట్లాడిండు కదా, అంతే లెవెల్లో మాట్లాడిండు కదా, బట్టలు ఇప్పి కొట్టిస్తా, గుంజీలు తెగిస్తా.
ఎందుకు మాట్లాడు? అవును, నువ్వు గోకితే దానికి మొల్లమైతే రాయాలి కదా, ఇచ్చిగాడైతే రాయాలి కదా.
అరే ఒకరు తప్పు చేస్తున్నా ఇంకో నాయకుడు తప్పు చేస్తాడా?
నీకు గజ్జి పుట్టింది, గజ్జి పుడితే మందు రాయాలా వద్దా? మందు రాసినావు.
మాటకు మాట ఉంటుంది అంతే.
నేను మాట్లాడితే నేను తిట్లు తినడానికి ఇంకా 1947లో ఉన్నామా మనము, 2025లో ఉన్నాము.
సో ఎందుకు etela rajender ఈ తరహాలో మీ రేవంత్ రెడ్డి పైన కామెంట్ చేస్తున్నాడు అనుకోవచ్చు?
నన్ను అడిగే కన్నా ఆయన అడిగితే బాగుంటుంది. నేను అన్నిటికన్నా నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పటిదాకా పొద్దున్న నుంచి మాట్లాడినా, నిన్న నుంచి మాట్లాడినా, ఇప్పుడు మళ్ళీ నువ్వు రాముగా అడుగుతున్నావు కాబట్టి నీకు కూడా మళ్ళీ అదే సమాధానం చెప్తున్నా. వాళ్ళ దగ్గర 5-6 గ్రూపులు ఉన్నాయి, వాళ్ళ ఇంటి పెట్ట బయటికి తీసుకొచ్చి పెడుతున్నారు. వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి సమస్యలు, ఇంటి అంటే bjp వర్గంలో జరిగేటటువంటి సమస్యల్ని బయటికి తీసుకొచ్చి పబ్లిక్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు పోదామంటే టీఆర్ఎస్లో దిక్కు లేదు, బీఆర్ఎస్గా మారినందుకు ఆడెవరైనా డేకర్ పోతే యజమాని అని బయటికి వస్తేవి, నీకు యజమాని కాదు నువ్వు కూలోనివి అని బయటికి దొబ్బిరాలు. ఆడికి పోదామంటే ఆడ ఎంట్రీ డోర్ క్లోజ్ అయింది. సరే ఇప్పుడు bjp లో ఉందామంటే అధ్యక్ష పదవికి ఏదో ముంగల్కి వస్తున్నావు అని వాళ్ళందరూ తన్నులు తంతున్నారు వెనకలకి. ఇటు అరవింద్ ఒక గ్రూపు, అటు రాజాసింగ్ ఒక గ్రూపు, ఇటు బండి సంజయ్ ఒక గ్రూపు, అటు కిషన్ రెడ్డిది ఒక గ్రూపు, ఈయనది ఐదో గ్రూపు. ఇట్లా 5 గ్రూపులు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని అదేమంటారు గల్లా గల్లా పట్టుకొని బయటకు వచ్చి బట్టలు చింపుకున్నట్టు ఉన్నది వీళ్ళది. వీళ్ళు వాళ్ళ వాళ్ళ మీద ప్రెస్టేషన్ అంతా రేవంత్ రెడ్డి మీద తీసుకున్నారు. నువ్వు అధ్యక్షుడు కావాలంటే రేవంత్ రెడ్డిని తిడితే నువ్వు అధ్యక్షుడు అవుతావా?
రేవంత్ రెడ్డిని తిడితే మా వాళ్ళు నిన్ను తిడతారు. అంతేగాని నువ్వు గల్లబట్టాల్సింది ఈటల, అది ఆయన పేరేంది, బండి సంజయ్దో, లేకపోతే గుండు అరవింద్దో, లేకపోతే కిషన్ రెడ్డిదో, లేకపోతే ఇంకెవరిదో, లేకపోతే మోదీదో, లేకపోతే అమిత్ షాదో గల్లబట్టు, నీకు అధ్యక్ష పదవి వస్తుంది. మీరు మీరు కొట్లాడుకొని మమ్మల్ని తిడితే ఎట్లా? పోనీ పొరపాటున నీకు అధ్యక్ష పదవి ఇచ్చిండ్రే అనుకుందాము, ఈ నలుగురు నేను బతకనిస్తారా ఆడ? పోనీ ఆడ బతకనిచ్చినా కూడా ఆడ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ భావజాలాలు లెఫ్ట్ భావజాలాలు ఉన్నటువంటి నీకు అధ్యక్ష పదవి ఇస్తే మేమే దుమ్మెత్తిపోస్తాం. మేము మా దగ్గర గ్రౌండ్ లెవెల్ నుంచి పుట్టాలి, ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టాలి, హిందుత్వ భావాలు ఉన్నోడు పుట్టాలి, వానికే ఏమన్నా మేము పదవులు ఇస్తాము అన్న మీరు లెఫ్ట్ భావజాలాలు ఉన్నోనికి అది కూడా మళ్ళీ ఏమంటారు ఏదోలే అలాంటి భావజాలాలు ఉన్నటువంటి వాళ్ళకే మా దగ్గర పదవులు వస్తాయి, bjp లో పుట్టి పెరిగినోనికే పదవులు ఇస్తాము అన్ని గతంలో మీరు మాట్లాడిన మాటలు అబద్ధాలని మేమే తిడతాము, మీ వాళ్ళు వర్గాల్లోకి వెళ్ళి అందరు బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు bjp బతుకుడు బట్టగట్టుడు కష్టం అవుతుంది కదా. అందుకనే వాళ్ళు వాళ్ళు పంతం నెగ్గించుకుందాం అనుకుంటున్నారు, వీళ్ళు ఈయన పంతం నెగ్గించుకుందాం అంటారు. వీళ్ళందరు కొట్లాటలలో వాళ్ళు కేంద్రంలో వాళ్ళ అవతల దేశం మీద 26 మంది చచ్చిపోతే కూడా సోయి లేకుండా పడి ఉన్నారు.
ఇప్పుడు మాటల యుద్ధం అయిపోయినట్టేనా? మళ్ళీ ఇంకేమన్నా ఆయన అన్నాడని మేమంటామని చెప్పి అట్లనే ఉంటుందా? అంటే ఇక్కడ పబ్లిక్ సమస్యలు డైవర్ట్ అవుతా ఉన్నాయి కదా, ఆయన కామెంట్ చేసిండు, మేము కామెంట్.
ఆయన మేము పబ్లిక్ సమస్యల్ని ఆపుతున్నామా ఏమన్నా?
ఇప్పుడు ఇష్యూ వచ్చిందే పబ్లిక్ సమస్య నుంచి వచ్చింది కదా.
సమస్య గురించి తిడితే బాగానే ఉండే, సమస్య గురించి నువ్వు ఇది రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పినవు, ఆడిన మాట తప్పినవు, ఈ పని చెయ్యి, ఈరోజు కేంద్రం నుంచి నేనేమన్నా రూపాయి నిధులు తీసుకొని వస్తా, నేను ఒక ఎంపీని, తెలంగాణకు ప్రత్యేకంగా ఏమన్నా కొత్తగా ఏమన్నా నిధులు తీసుకొని వస్తా, లేదా నేను తీసుకొని వచ్చి చూపిస్తా, నేను ఒక మొగోన్ని నేను గట్టిగా పార్లమెంట్లో కొట్లాడి 100 కోట్లు తీసుకొని వచ్చినా చూపిస్తా అని నువ్వు సవాల్ చేస్తావు, గసుటి మాటలు మాట్లాడతావు. కానీ రండా ముండా అని మాట్లాడతారు ఎవడన్నా అడిగేటోడు? చాతగాని దద్దమ్మ రండా, ఇంకోటేమో బూతులు మాట్లాడిండు. ఆడ మహాలక్ష్మి టెంపుల్ మీద ముంగల అమ్మవారి ముంగల లక్ష్మీదేవి ముంగల నెత్తి మీద నీళ్లు పోసుకున్నాడు. అరే నీకు రమ్మని పిలిచిండు ఆ రోజు, నువ్వు రాలేవు, నువ్వు తప్పించుకున్నావు, నువ్వు అబద్ధాల కోరని కాబట్టి తప్పించుకున్నావు ఆ రోజు, నిజాయితీ పరుడు కాబట్టి అమ్మవారి ముంగల నిలబడి సవాల్ చేసిండు, నువ్వు రాయుడికి దమ్మున్నోనివి అయితే.
ఓకే, కల్వకుంట్ల కవిత సామాజిక తెలంగాణ కోసం పోరాటం చేస్తూ ఉంటుంది.
సామాజిక తెలంగాణ 10 ఏళ్ల నుంచి ఎక్కడ పోయిందట? ఈమె కూడా అంతే ప్రెస్టేషన్లా వాళ్ళ ఇంట్లో 4 గ్రూపులు నడుస్తున్నాయి.
అంటే
ఓ దిక్కు మహేష్ హరీష్ రావు గ్రూప్ ఒకటి, కేసీఆర్ గ్రూప్ ఒకటి, కవిత గ్రూప్ ఒకటి, కేటీఆర్ గ్రూప్ ఒకటి, 4 గ్రూపులు నడుస్తున్నాయి. అధ్యక్ష పదవి ఎప్పుడన్నా చూస్తుండు జాగ్రత్త, నీ మీడియా రెడీగా పెట్టుకో, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుని ఎవరు కుతికైనా బిసుకగలరు, ముగ్గురులో నలుగురులో ఎవరో ఒకళ్ళు పిసుకొని చచ్చేటట్టు ఉన్నారు. ఆ జాగ్రత్త గాదాని కోసమే ఆ ఇంట్లో ప్రిస్టేషన్ తీసుకొని వచ్చి బజార్లో పెడుతున్నాను. ఆమె అన్న మాటకు నీకు అదొకటే గుర్తొస్తుంది, సామాజిక బాధ్యత ఉన్న మహిళలాగా మాట్లాడింది. కానీ ఆమె ఇంకో మాట అన్నది, మీరు మర్చిపోతుర్రు దాన్ని. నేను నాకు 6 నెలలు జైలు ఉండేసి వచ్చిన, నేను నాకు ఎవరెవరు ఏమేమన్నారో అన్నీ నేను ఒక్కొక్కటి నిరూపిస్తా అన్నది. అది ఎవరినన్నది అనుకుంటున్నావు నువ్వు? ఎవరినన్నా మమ్మల్ని ప్రతిపక్షాన్నో లేకపోతే రాజకీయ పార్టీల్లో ఎవరినన్నా అన్నది అని అంటే ఎంబడే ఆమె బయట పెడుతుండే. కానీ నేను అవసరం వచ్చినప్పుడు అన్ని బయటికి తీస్తా అంటే వాళ్ళ అన్న మీద, వాళ్ళ బావ మీద, వాళ్ళ నాయన మీద గది మర్చిపోయి మళ్ళీ ఆమె డైవర్షన్ మాటలు మాట్లాడితే గది మీరు వచ్చి అడుగుతారు. ఎవరి మీద అన్నదని మీరు మమ్మల్ని అడుగుతలేరు. నేను పొద్దున్న నుంచి అన్ని ఛానళ్ళకి ఇదే చెప్తున్నా.
ఇప్పుడు ఆమె ఓపెన్గా చెప్తా ఉంది, 10 ఏళ్ల కాలం పాటు భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ సాధించుకోవాలంటే అక్కడే అర్థమైపోతుంది. అంటే 10 ఏళ్ల కాలం పాటు చేయలేదు ఒప్పుకుంటుంది.
వాళ్ళ ఆయన ఏం చేయలేదు అన్నదే తెలుస్తుంది.
అంటే వాళ్ళ నాన్న నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఈమె కొత్త ఎజెండా ఎత్తుకుంటే ప్రజలు ఆమె వైపు చూసే అవకాశం ఉంటుంది కదా, తప్పైంది అంటారు అవసరం అయితే.
అంటే లిక్కర్ వ్యాపారం చేస్తారు అందరూ ఆమె వైపు చూసి.
సామాజిక తెలంగాణ అంటే ఆమె దృష్టిలో ఏముంది?
అంటే ఏం చేపిస్తుంది సామాజిక తెలంగాణ అంటే? అందరి చేత, మహిళలందరి చేత లిక్కర్ వ్యాపారం చేపిస్తుందా? ఏం చేపిస్తుందో చెప్పాలి కదా, ఏం తీసుకోబోతున్నావు చెప్పాలి కదా. 10 ఏళ్లలో నువ్వు సాధించి ఒరగబెట్టింది ఏమున్నది? మీ నాయన నీకు ఒక రాజ్యాన్నే రాసిచ్చేసిండు. నీది ఒక ఆర్గనైజింగ్ ట్రస్ట్ ఉండే కదా, అదేంది ఆమె కవిత నడిపించేది జాగృతి ట్రస్టులా వందల కోట్లు వేసి మాయమైపోతుండే.
జాగృతి.
బతుకమ్మ పండగ చేస్తుంటే నువ్వు వందల కోట్లు వేసుకొని, ఇక కొత్తగా చేసేదేముందో తెలంగాణకి? మీ నాయన ఉన్నప్పుడు ఏం బీకందానివి, ఇప్పుడేమో చేస్తా ఒరగబెడతానంటే ఏమైనా చేస్తావా? మీ నాయనని ప్రశ్నించాల్సిన ప్రశ్నలు ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత గుర్తొచ్చి పొర్రపాటును ఇంకా 10 ఏళ్ళు ఆదిత్య 369లో వెనక్కి వెళ్ళిపోతారు చూడు, అట్లా మళ్ళీ ఆమె 10 ఏళ్ళు బ్యాక్ పోయి వాళ్ళ నాయనని అడగాల్సింది congress పార్టీని అడుగుతున్నాను.
ఓకే, తెలంగాణలో సంవత్సరం 40 అధికారంలోకి వచ్చి మీ పార్టీ పరిస్థితి ఏంది? పబ్లిక్ ఇబ్బంది లేకుండా మంచిగా ఉన్నారా?
పార్టీ పరిస్థితి అన్నీ మీకు తెలుసు, మళ్ళీ కొత్తగా అడిగేది ఏమున్నది? ఇంకా అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
నిజాలే చెప్తా.
ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాం.
పబ్లిక్
కష్టాల్లో ఉన్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా పరిపాలన చేస్తుంది congress ప్రజాపాలన.
ఎవరు కష్టాలు ఉన్నారు? congress పార్టీ కష్టాలు ఉందా? ప్రజల కష్టాలు?
congress పార్టీ కాదు, ప్రభుత్వం ఆర్థికంగా కష్టాల్లో ఉంది. congress పార్టీ అంటే మా ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక భాండాగారాలన్నీ తీసుకొని congress పార్టీ ఇంటికి పోతుందా? అది ప్రభుత్వం, పార్టీ కాదు నేను చెప్పేది. ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ కష్టాల్లో ఉంది. అయినా కానీ ఒక్కొక్కటి ఇచ్చిన హామీల్ని అఫ్ కోర్స్ మీరు అడగొచ్చు, మీరు ఇచ్చిన హామీలు 2500 ఎక్కడ పోయినాయి, స్కూటీలు ఎక్కడ పోయినాయి, 4000 పెన్షన్లు. నువ్వు అడగకముందే నేను చెప్తున్నా, అడగొచ్చు.
అంతే కదా, అంతే కదా.
కానీ అఫ్ కోర్స్ మేము ఇచ్చిన 100 రోజులలో పూర్తి చేస్తామని. కానీ మేము 3.5 లక్షల కోట్ల అప్పు ఉన్నది అనుకుంటే 8 లక్షల కోట్ల అప్పు వచ్చింది మా చేతికి. 6,500 కోట్లు నెల నెల వడ్డీలు కడుతున్నాం. 6,500 కోట్లు వడ్డీలు కట్టేదైనా 3,500 వడ్డీలు కట్టింటే, 3,500 కోట్లు కట్టింటే ఇంకో 3,500 కోట్ల రూపాయలు మేము ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చి ఇప్పుడు కొన్ని నెరవేర్చలేకపోయినామో అవన్నిటికీ సరిపోతుండే. కానీ ఆ దరిద్రం మాకు డబల్ పడింది మాకు శని.
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వచ్చినాయి? 10 ఏళ్ల కాలం పాటు వాళ్ళు ఇబ్బంది పెట్టింది కాబట్టే కదా.
సామాజిక
తెలంగాణ
తెలంగాణ చేయలేదన్న జుడు ఆమెను అడగండి, ఆమెను అడగండి.
ఆ కుటుంబం
బుర్జు ఖలీఫాలో ఇల్లు కట్టుకొని వచ్చింది కానీ తెలంగాణ ప్రజలు జీడిపి పెరిగిందని అబద్ధాలు చెప్పి ఏ ఒక్కడు కూడా తెలంగాణలో సొంత ఇల్లు ఇప్పటికి కూడా లక్షల మంది ఎందుకు అప్లికేషన్లు పెట్టుకుంటారు? తెలంగాణలో జీడిపి రేటు పెరిగింది 2 లక్షలు 3 లక్షలు అని చెప్పిన వాళ్ళు ఎందుకు మరి ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి పేదరికానికన్నా డబల్ ఎందుకు పెరిగింది ఈరోజు తెలంగాణలో?
ఇప్పుడు ఆర్థిక విధ్వంసం కల్వకుంట్ల కుటుంబమే చేసిందా?
ఇంకా నీకు తెలీదా? 2014లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఏంది? 17,000 కోట్ల మిగులు బడ్జెట్, 72, 76,000 కోట్ల అప్పు. అంటే 75 సంవత్సరాలు 65 సంవత్సరాలు వీళ్ళకి ఇచ్చినప్పుడు తెలంగాణ 65 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 76,000 కోట్ల అప్పు ఉమ్మడి రాష్ట్రానికి జరిగింటే మీ చేతిలో పెడితే మీరు కేవలం 10 సంవత్సరాలలో 8,20,000 కోట్లు తెలంగాణ ప్రజల మీద అప్పుల భారం మోపారు. కానీ ఆ రోజు గుండుసూది కూడా తయారు కాని భారతదేశంలో రోడ్ల నుంచి అంతరిక్షం వరకు మొత్తం తయారు చేసిన వ్యవస్థ congress ది. కానీ అప్పుల భారం తెలంగాణ ప్రజల మీద, భారతదేశం ప్రజల మీద మోపనటువంటి congress పార్టీ.
ఇప్పుడు
ఒక్క రూపాయి ఓవర్ డ్రాఫ్ట్ కాకుండా కాపాడింది ప్రభుత్వాన్ని congress పార్టీ. మీరు పోయేటప్పుడు మేము పోయేటప్పుడు మీకు ఇచ్చినటువంటి ఆర్థిక మన బడ్జెట్ 17,000 కోట్లు. మీరిచ్చింది మాకెంత? ఏమిచ్చారు? 8.5 లక్షల కోట్ల అప్పు. ఈ దీన్ని బట్టి ఏం చేసిండ్రు మీకే అర్థం. ఏ కొత్త ప్రాజెక్ట్ కట్టిండ్రు?
ఇప్పుడు పబ్లిక్
హైదరాబాద్ లో మేము ఐడిపిఎల్ కడితేమి, బిహెచ్ఈఎల్ కడితేమి, బిఎస్ఎన్ఎల్ కడితేమి, ఎన్నో వ్యవస్థల్ని, రోడ్లని, రవాణాని, ఎన్నో వ్యవస్థల్ని, దేశంలో ఉన్న ఐఐటీలని, ఇన్ని వ్యవస్థల్ని కడితేమి. ఇన్ని వ్యవస్థలు రాష్ట్రంలో కూడా ఉన్నాయి కదా. ఇన్ని వ్యవస్థల్ని సృష్టిస్తే కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లాంటివి కడితే కూడా 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చినాం. 0 నుంచి 17,000 కోట్లు చేసినాం మీకు. అయినా కానీ మీకు అన్ని ఇస్తే మీరు అప్పులు ఎందుకు ఇచ్చిర్రు రాష్ట్రం?
ఇప్పుడు ఒక మాట చెప్పండి. ఇప్పుడు
మీరు మళ్ళా మళ్ళా నన్ను కాదు కేసీఆర్ కుటుంబాన్ని ప్రశ్నించాలి. కాలోజీ అనేవాళ్ళు కానీ రాము అనేవాడు కానీ congress ని కాదు ప్రశ్నించాల్సింది. అను నిత్యం 8.5 లక్షల కోట్లు ఇది ప్రభుత్వం మీద భారం కాదు, ప్రజల మీద భారము. తెస్తున్నటువంటి ప్రతి రూపాయి అప్పు తెలంగాణ ప్రజల మీద భారం పడుతున్నదని మీరు ప్రశ్నించాలి.
ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రజలకు పూర్తి స్థాయిలో హామీలు అమలు చేయలేకపోతున్నారు, అంతేనా? ఏ ఆర్థిక విధ్వంసం అయితే ఈ కల్వకుంట్ల కుటుంబం చేసిందో మరి ఆ కుటుంబాన్ని ఇంకా ఎందుకు కాపాడు తీసుకుని పోయి చెంచల్గూడనో చెర్లపల్లి.
ఒకటేసారి వేస్తే ఏమవుతుంది? 100 సార్లు చంపినోనికి శిక్ష ఉరి శిక్షనే, ఒకసారి చంపినోనికి ఉరి శిక్షనే. కానీ కేసీఆర్కి ఇప్పుడు వేస్తే బెయిల్ మీద బయటకు వచ్చిందంటే జీవితంలో మళ్ళీ పంపించలేం పని. అందుకనే మొత్తం ఒక్కసారి మొత్తం ఎంత క్రైమ్ రికార్డు ఉందో మొత్తం ఒకసారి క్లియర్గా తీసుకొని వచ్చి, మొన్న చూసినావు కదా, ఒకటి తీసుకొని వస్తే ఇంకో రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, బెయిల్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే చుట్టూ వలయ మళ్ళీ లోపలికి వేసిన దాకా ఇడవది. ఇది గుర్తుంచుకో. ఈ రోజు ఈ డైలాగ్ నేను నీ ఛానల్లో చెప్పినా కదా, 5 ఏళ్ల మా పరిపాలన లోపల నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చే లోపల కేసీఆర్ కుటుంబం జైల్లో ఉండకపోతే నన్ను మళ్ళీ ప్రశ్నించరు.
అంటే ఇప్పుడు లోపటేస్తే మళ్ళీ బయటికి వస్తే మీ పార్టీకి ఇబ్బంది అవుతుంది.
బయటికి వస్తే బెయిల్ మీద వస్తే కోర్టులో చూసుకోపో, మా పార్టీకి కాదు కోర్టులో చూసుకోపో అంటాడు ఇక, అంతే కదా. బెయిల్ మీద ఉన్నానికి మళ్ళా మళ్ళీ మళ్ళీ కేసులు వేయలేం కదా.
అంటే లోపల వేసుడు మీ చేతిలో ఉందంటారు ఇక.
ఇప్పుడు కవిత నేను కవిత బయటికి వచ్చింది, ఇప్పుడు నన్ను ఏం బిక్కుంటారు, నేను సామాజిక తెలంగాణ భౌగోళిక తెలంగాణ అని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆమెకి కేసు ఏమన్నా కోర్టుకు అటెండ్ అవుతుంది అంతే. ఈ కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఉట్టికి ఒకసారి జైలు వేసి బయటికి బెయిల్ మీద బయటికి వచ్చిండంటే మిగతా ఏవి కూడా మనం ఆధారాలు చూపించినా కూడా ఆయన జైలుకు కూడా బెయిల్ మీద తిరుగుతూనే ఉంటాడు, బయట ఉంటాడు, పబ్లిక్ని చంపుతూనే ఉంటాడు. కాబట్టి పర్మనెంట్గా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలని అంటే అన్ని కేసులు పూర్తిగా వాళ్ళ మీద నిరూపించబడి అప్పుడు పోవాలి. ఒకటి రెండు కేసులు పెట్టి బయటికి లోపలికి పంపిస్తే వందల కేసులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ మీద అన్ని వస్తాయి.
ఇంకెంత ఇంకొక సంవత్సరం టైం కావాలా? ఇంకొక సంవత్సరం.
రేవంత్ రెడ్డి గారు సిబిఐ, ఈడీ అన్ని అందరితో మాట్లాడినాక నీకు నేను చెప్తాను,
ఓకే. సో ఒక మాట చెప్తా ఉన్నాక, ఏ వర్గాల కోసం అయితే కార్పొరేషన్ చైర్మన్గా మీరు ఎన్నికైనారో ఆ వర్గాలకు మేలు జరగకపోతే, కానీ ఏ వర్గం నుంచి అయితే మీరు వచ్చారో ఆ వర్గాలకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ముట్టాడండి, ఆ వర్గాలకు మేలు చేయాలని కూడా pakka telangana తరఫున రిక్వెస్ట్ చేస్తాము.
బరాబర్ చేస్తాం. మేము ఆ రోజు 10 ఏళ్ళు కొట్లాడినాం, ఈ రోజు దాన్ని సాధించుకున్నాం. రేపు పొద్దున కూడా ఆర్థిక భారం పడకుండా ప్రభుత్వం మీద సామాజిక న్యాయం చేసే బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. నాకు అప్పచెప్పిన కుర్చీకి ఉంది.
Okay, thank you so much. Right. So ఇది congress పార్టీ సీనియర్ నాయకురాలు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి pakka telangana, ఇది ప్రజలకు.